హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మెత్తళ్ళు బెండకాయ అండి. సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇది నేను ఎలా చేశాను ఫుల్ వీడియో చేశాను, కంపల్సరీగా చూసేయండి. హాయ్ అండి, వేడి వేడి రైస్లో మరి బెండకాయ మెత్తళ్ళు, ఇవి చిన్న చిన్న ఫిషెస్ అండి. ఇందులో వీటిని చిన్న చిన్న, మీరేమంటారో నాకైతే తెలుసు తెలియదు, మేమైతే తెల్ల మెత్తళ్ళు, ఇసుక దంతులు అని అంటారండి. వీటిలో బెండకాయ వేసి చేశాను. ఫుల్ వీడియో పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. మరి ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి.